తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నేత్రపర్వంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాడపల్లి క్షేత్రం జనసంద్రంగా మారింది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు క్యూ కడుతున్నారు. బ్రహ్మోత్సవాల్లో భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశామంటున్న దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం చక్రధర్రావుతో మా ప్రతినిధి Srinivas face to face.
Konaseema తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు జనసాంద్రంగా మారుతుంది. అయితే దీనికి సంబంధించి ఏ రకంగా భక్తులు జనసాంద్రంగా మారుతుండటంతో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది మన దగ్గర డీసీ నల్లం చక్రధరరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఓం నమో వెంకటేశాయ నమః. మరి గత సంవత్సరం నుంచి కూడా భక్తులు విపరీతంగా పెరుగుతున్నారు. ఈ భక్తులకు అనుగుణంగా అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తాం. లోగడ ముప్పై నలభై వేల మంది వచ్చే జనానికి కొంచెం కం కంజెస్టెడ్గా ఉండేవి. ఇవాళ లక్ష మంది వచ్చినా సరే వాళ్ళందరికీ వీలుగా ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, ద్వారాలు వెడల్పు చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. అలాగే అన్నదానం కూడా మరి దాన్ని కూడా పర్మనెంట్ షెడ్ వేయడం జరిగింది. అందులో కూడా సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది వరకు నిర్విఘ్నంగా అన్నదానం అన్నప్రసాదం కూడా మనం చేసి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే క్యూ లైన్స్ ఇదివరకు ఎదురుగాళ్ళతో కట్టి ఉండేవి, అవన్నీ కూడా పక్కగా మరి క్యూ లైన్స్ ఇదివరకు మూడు క్యూ లైన్స్ కలిసి ఒక చోట ఉండేవి, ఇప్పుడు మూడు మూడు డివైడ్ చేయడం జరిగింది, కొత్తగా వేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ద్వారాలు అన్నీ వెడల్పోయిన తర్వాత లోగడ తొమ్మిది గంటలు పట్టే దర్శనం ఈ రోజున రెండు గంటలు అంటే ఆరు గంటల నుంచి రెండు గంటల మధ్యలో దర్శనం అయిపోతుంది. భక్తులందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. మరి ఈ దర్శన టైంలో ఒకవేళ ఒక గంట రెండు గంటలు వెయిట్ చేసిన చంటి పిల్లలకి బిస్కెట్లు, పాలు, అలాగే మన భక్తులందరికీ కూడా చల్లటి మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ రకంగా ఏదైనా అలాగే ఇంచుమించుగా అరవై కూలర్సు, అరవై వాల్ ఫ్యాన్లు కూడా మనం ప్రతి లైన్లోనూ కూడా ఏర్పాటు చేసాం.
సార్, ఈ బ్రహ్మోత్సవాలకి ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి. ఈ నాలుగు రోజులు కూడా ఇంకా ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుంది? ఇప్పటివరకు ఎంతమంది వచ్చారు?
బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు కూడా సాయంకాలం ముప్పై వేల మంది వస్తున్నారు. శనివారం నాడు అయితే లక్ష లక్ష యాభై వేల మంది వరకు వస్తున్నారు. వీరందరికీ కూడా మేము అన్ని రకాలు కూడా ఏర్పాట్లు చేసి సంసిద్ధంగా ఉన్నాం.
ఈ అన్నదాన సత్రం ఎప్పటి వరకు పూర్తయ్యే అవకాశం ఉంటుంది?
ఈ అన్నదాన సత్రం ఒక రెండు నుంచి మూడు నెలల లోపల కంప్లీట్ అయ్యి మనం వాడుకలోకి తీసుకురావడం జరుగుతుంది. వాడుకలోకి వస్తే కనుక ఎట్ ఏ టైం మూడు వేల ఆరు వందల మంది సిట్టింగ్ తోటి టేబుల్ మీల్స్ ఏర్పాటు చేయగలుగుతున్నాం. అలాగే మరి ఇక ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న అన్నదాన సత్రం ఎప్పుడైతే అక్కడ దానికి ఒకరి మాత్రం షిఫ్ట్ చేసామో ఇదంతా కూడా డార్మేటరీ చేసి భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ నెలలోనే మా ఎండోమెంట్ మినిస్టర్ గారు రామనారాయణ రెడ్డి గారు కూడా వస్తారు. స్థానిక శాసనసభ్యులు ఈ యొక్క మీ ఈ డెవలప్మెంట్ అన్నింటిలో కూడా ఆయన సూచనలు, సలహాలు, ఆయన యొక్క కృషి కూడా ఉంది. మరి వారు కూడా ఎమ్మెల్యే గారు మా మా మినిస్టర్ గారితో పన్నెండు కోట్లతోటి యాభై నాలుగు రూములు, వసతి రూములు, నాలుగు డార్మేటరీలు కూడా త్వరలోనే ప్రారంభం శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది.
సార్, వివిధ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది భక్తులు సేవ చేయడానికి వస్తాం, మాకు అవకాశం కల్పించాలని అడుగుతున్నారు. వారికి మీరు చెప్పేది ఏంటి?
తప్పనిసరిగా ఇప్పటికే మా దగ్గర ఇరవై ఆరు వందల మంది రిజిస్టర్ అయి ఉన్నారు. ఇంకెంతమంది వచ్చినా సరే అవసరమైతే రొటేషన్ సిస్టంలో అయినా ప్రతి ఒక్క సేవకులకి కూడా ఇక్కడ అవకాశం కల్పిస్తాం.
భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతున్నది. ఈ నేపథ్యంలో భక్తుల సంఖ్యకు అనుగుణంగానే ఇక్కడ ఏర్పాట్లు కూడా పెంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పేసి డీసీ చెప్పడం కూడా జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTv, రాజమండ్రి.